ప్రపంచ చిరుధాన్యాల సంవత్సరంగా ప్రకటించడంలో రైతు నేస్తం ఇరవై మూడుని ప్రకటించడంలో ఈ యొక్క రైతు నేస్తం సంస్థ యొక్క పాత్ర కూడా ఎంతో కొంత ఉందని నేను మనసా వాచ కర్మనా భావిస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆత్మీయ
Director of General of Police Shri Dwaraka Tirumala గారికి రైతు నేస్తం ఫౌండేషన్ తరఫున, అలాగే అవార్డీస్ తరఫున, ఇక్కడ వచ్చిన రైతు సోదర సోదరీమణుల తరఫున వారికి ధన్యవాదాలు. మీ కరతాళ మధ్య వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారి ఎంతో సమయాన్ని ఇక్కడికి వెచ్చించారు, వెచ్చించి వచ్చారు. ఎందుకంటే ఈరోజు జాతీయ రైతు దినోత్సవం, అలాగే చరణ్ సింగ్ గారి పుట్టినరోజు, భారతరత్న గౌరవం పొందినటువంటి వ్యక్తి యొక్క ఈ జన్మదిన రోజు మీరు రావటం.
గుర్తుకొచ్చింది. ఈ సంవత్సరం మన తెలుగు వ్యక్తి పివి నరసింహారావు గారికి, చౌదరి చరణ్ సింగ్ గారికి కూడా వచ్చింది. అండ్ మనకి the great agricultural scientist M S Swaminathan గారికి కూడా వచ్చింది.
వారు ఇక్కడ రావడం మనందరి అదృష్టంగా భావిస్తూ, వారి యొక్క సమయభావం వల్ల ముందుగా అవార్డ్స్ అందరినీ కూడా అవార్డ్స్ అందరినీ కూడా వరుసన పాల్గొని వారు అవార్డ్స్ ఇచ్చిన తర్వాత వారి యొక్క ప్రసంగం ఉంటుంది. అందువలన అవార్డ్స్ని స్టార్ట్ చేస్తాను. లేదు, మళ్ళీ చెప్తాను.
మీద అవార్డు ఇస్తే అత్యంత ఉత్తమంగా ఉంటుంది అనేటువంటిది మన ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారి భావన. దాంతో మన పక్కనే ఉన్నటువంటి తుమ్మేటి రఘోత్తమరెడ్డి గారి యొక్క వారి పేరు మీద ఈ యొక్క రైతు నేస్తం మిద్దె తోట పురస్కారాలని రెండు వేల ఇరవై నాలుగు రైతు నేస్తం తరఫున అందజేయబడుతున్నది. మరి సార్, మనకి విశ్వాసం ఉంటుంది, కానీ మీ యొక్క పేరుతో ఈ విధమైనటువంటి మిద్దె తోట పురస్కారాలు అందజేయడం చాలా ఆనందనీయమైనటువంటి విషయంగా తెలియజేస్తూ, శ్రీమతి ముత్యాల ఈశ్వరం గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
మనకి ఆడియోలో వినిపిస్తూ ఉన్నదండి, ఆడియో అండ్ వీడియోలో. శ్రీమతి ముత్యాల ఈశ్వరమ్మ గారు, విజయవాడ.
కూడా మిద్దె తోటను పెంపకం చేస్తున్నారు. మిద్దె తోటతో పాటు ఇంటి చుట్టుపక్కల కూడా కొన్ని రకాల పండ్ల మొక్కలు పెంపకం చేస్తున్నారు. తమ ఇంటి పంటలో సూక్ష్మంలో మోక్షం అన్న సూత్రాన్ని పాటిస్తూ ఎక్కువ ఖర్చు పెట్టకుండా తమ ఆహార అవసరాలకు ఉపయోగపడే మొక్కలకు ఎక్కువగా ప్రాధాన్యతనిస్తుంటారు. సాధ్యమైనంత వరకు తమ ఇంటి పంట ద్వారానే తమకు అవసరమయ్యే ఆకుకూరలు, కూరగాయలు, కొన్ని రకాల పండ్లను పొందుతుంటారు. డెబ్బై ఆరు సంవత్సరాల వయసులో కూడా ఇంటి పంటకు సంబంధించి పలు రకాల పనులు తామిద్దరే చేసుకుంటూ బరువు పనులకు కూలీల మీద ఆధారపడుతూ నేటి యువతకు స్ఫూర్తిని అందిస్తున్న ఈశ్వరమ్మ గారి పట్టుదలకు చేస్తున్న చిరు సత్కారం ఇది. ఈశ్వరమ్మ గారి ప్రస్తుత వయసు డెబ్బై ఆరు సంవత్సరాలు. వీరు అప్పట్లో ఎం
శ్రీ సూర్యదేవర నాగేంద్ర ఆలపాడు, ఖమ్మం వారిని
వరప్రసాద్ గారు ఉన్నత
సూర్యదేవర నాగేంద్ర ప్రసాద్ గారు, Gurralapadu, Khammam. Sir video please, audio and video.
చదువులు చదివి ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తూ కూడా మొక్కలపై ఉన్న ప్రేమతో గత పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇంటి పంటను కొనసాగిస్తున్నారు. రెండు సంవత్సరాల క్రితం విశాఖపట్నం నుంచి తమ సొంత ప్రాంతం ఖమ్మంలోని సొంత ఇంటికి రావటం జరిగింది. విశాఖపట్నం నుంచి ఖమ్మానికి మారుతున్న సమయంలో రెండు ట్రక్కుల సామాను రవాణా చేయగా అందులో ఒకటిన్నర ట్రక్కుల వరకు వివిధ రకాల మొక్కలను రవాణా చేసుకున్నారంటేనే వీరికి మొక్కల మీద ఉన్న ప్రేమ అర్థం చేసుకోవచ్చు. వీరి అర్ధాంగి గృహిణి బాధ్యతలు నిర్వర్తించింది. వీరికి ఒక కుమారుడు ఇంజనీరింగ్ చదువుతున్నాడు. వీరి ముగ్గురికి పచ్చదనం అంటే మక్కువ అనడం కంటే పిచ్చి అనడం బెటర్. ఇంటి పంటకు సంబంధించిన అన్ని పనులు కుటుంబ సభ్యులందరూ కలిసి చేసుకుంటూ తోటి వారిలో స్ఫూర్తి కలిగిస్తూ ఉంటారు.
Shrimati Goladari Lakshmi Lalitha Kumari గారు, షార్ కాలనీ, నెల్లూరు.
పచ్చదనంపై లలిత కుమారి గారికి చిన్నతనం నుంచి మొక్కలన్నా పచ్చదనం అన్నా మహా ఇష్టం. వీరి అమ్మ నుంచే పచ్చదనం అంటే మక్కువను పెంచుకుంది కాబట్టి మొదటి నుంచి ఆర్నమెంటల్ ప్లాంట్స్ కొద్ది మొత్తంలో పెంపకం చేస్తూ వస్తున్నారు. కరోనా సమయంలో ఆహారం యొక్క విలువ తెలిసి వచ్చి ఆకుకూరలు, కూరగాయలు పెంపకం మొదలుపెట్టి గత ఐదు సంవత్సరాల నుంచి తమ ఇంటి మిద్దె మీద సుమారు రెండు వేల చదరపు అడుగుల స్థలంలో పలు రకాల మొక్కలను పూర్తి సేంద్రియ పద్ధతులతో పెంపకం చేస్తున్నారు. తమకు అవసరమైన ఆకుకూరలు, కూరగాయలు చాలా వరకు మిద్దె తోట నుంచే పొందుతూ ఆరోగ్యకరమైన ఆహారం యొక్క రుచిని ఆస్వాదించడంతో పాటు తోటి వారిలో కూడా ఇంటి పంట అవసరాన్ని తెలియజెప్పడంలో తన వంతు పాత్రను పోషిస్తున్నారు. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందని తాను తెలుసుకున్న విషయాన్ని తోటి వారికి కూడా తెలియజెప్పడానికి వచ్చిన అవకాశాన్ని వదలకుండా సద్వినియోగం చేసుకుంటున్న శ్రమజీవికి చేస్తున్న చిరు సత్కారం ఇది.
శ్రీ మట్టపల్లి రాము గారు, శ్రీ మట్టపల్లి రాము గారు, సూర్యాపేట.
లలిత కుమారి గారికి చిన్న రాము గారు ఎంఏ బిఏడి పూర్తి చేసి ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయునిగా ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఆరోగ్యకర ఆహారం పొందాలంటే ఇంటి పంట సరైన దారి అని గ్రహించి గత ఐదు సంవత్సరాలుగా ఇంటి పంటను నిర్వహిస్తున్నారు. ఇటీవలే కొత్తగా నిర్మించుకున్న కొత్త ఇంటికి మారి కొత్త ఇంట్లో కూడా మిద్దె తోటను కొనసాగిస్తున్నారు. కొత్త ఇంటి నిర్మాణ
శ్రీమతి కర్రీ లక్ష్మీ గారు, రాజేంద్ర నగర్, విశాఖపట్నం. నెక్స్ట్ ధవళేశ్వరపు నాగలక్ష్మి గారు రెడీగా ఉండాలండి. శ్రీమతి
నాగలక్ష్మి గారికి మొక్కల పెంపకంలో సుదీర్ఘ అనుభవం ఉంది. పెరటి తోటలో ఇరవై సంవత్సరాల అనుభవం, ప్రస్తుతం పెంపకం చేస్తున్న మిద్దె తోటలో ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది. తమ ఇంటి మిద్దె మీద సుమారు వెయ్యి చదరపు అడుగుల స్థలంలో వివిధ రకాల మొక్కలు పెంపకం చేస్తున్నారు. ఆకుకూరలు, కూరగాయలు మరియు కొన్ని రకాల పండ్ల మొక్కల పెంపకానికి ప్రాముఖ్యతనిస్తున్నారు. కాబట్టి
మీ అందరికీ శుభాకాంక్షలు. శ్రీమతి ధవళేశ్వరపు నాగలక్ష్మి గారు, నాగలక్ష్మి గారు. నెక్స్ట్ శ్రీమతి టి వనజ గారు, తీగలగుట్టపల్లి, కరీంనగర్.
వనజ గారు బీఎస్సీ బీఈడీ చదివి గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి గవర్నమెంట్ టీచర్గా బాధ్యతలు నిర్వహిస్తూ కూడా చిన్నప్పటి నుంచి మొక్కలంటే బాగా ఇష్టం కాబట్టి మొక్కల పెంపకాన్ని తమ ఇంటి మిద్దె మీద సుమారు రెండు
నెక్స్ట్ శ్రీమతి పేర్ల అనురాధ గారు.
అనురాధ గారికి ఇంటి పంట పెంపకంలో సుదీర్ఘ అనుభవం ఉంది. తమ ఇంటి మొత్తాన్ని వివిధ రకాల మొక్కలతో నింపి ఇంటిని నందనవనంలా మార్చారు. వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలు, పండ్లతో పాటు ఔషధ మొక్కలు పెంపకం చేస్తూ ఔషధ మొక్కల్లో ఉన్న ఔషధ గుణాలను తెలుసుకునేందుకు తనకు తానే తన మీదనే ప్రయోగాలు చేసుకుంటూ ఉంటారు. తనకు ఉన్న ఆర్థరైటిస్ సమస్యకు తన ఇంటి పంట ద్వారానే వివిధ రకాల హెర్బల్స్ ని పొందుతూ
శ్రీమతి ఓకే శ్రీమతి పేర్ల అనురాధ గారు, పేర్ల అనురాధ గారు. వారు బ్యాంకర్స్ కాలనీ, శ్రీకాకుళం. నిజంగా వీరందరూ కూడా స్ఫూర్తిని మనలో నింపుతున్నారు.
అనురాధ గారికి ఇంటి పంట పెంపకంలో సుదీర్ఘ అనుభవం ఉంది. తమ ఇంటి మొత్తాన్ని వివిధ రకాల మొక్కలతో నింపి ఇంటిని నందనవనంలా మార్చారు. వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలు, పండ్లతో పాటు ఔషధ మొక్కలు పెంపకం చేస్తూ ఔషధ మొక్కల్లో ఉన్న ఔషధ గుణాలను తెలుసుకునేందుకు తనకు తానే తన మీదనే ప్రయోగాలు చేసుకుంటూ ఉంటారు. తనకు ఉన్న ఆర్థరైటిస్ సమస్యకు తన ఇంటి పంట ద్వారానే వివిధ రకాల హెర్బల్స్ ని పొందు
శ్రీమతి కనపర్తి రజని గారు, చెంచుపేట, తెనాలి. కనపర్తి రజని గారు, చెంచుపేట, తెనాలి.
రజనీ బిఏ చదువు పూర్తి చేసి ఎలాంటి ఉద్యోగాలు చేయకుండా గృహిణి బాధ్యతలు నిర్వర్తిస్తూ తన పూర్తి సమయాన్ని కుటుంబం కోసం కేటాయిస్తోంది. కుటుంబ ఆరోగ్యం ముఖ్యమని భావించిన రజని ఆరోగ్యం కాపాడటంలో ఇంటి పంట ప్రధాన పాత్ర పోషిస్తుందని గ్రహించి గత ఏడు సంవత్సరాల నుంచి తన ఇంటి మిద్దె మీద సుమారు నూట డెబ్బై ఐదు గజాల స్థలంలో మిద్దె తోటను పెంపకం చేస్తున్నారు. తమ మిద్దె తోటలో ఆకుకూరలు, కూరగాయలు మరియు మరికొన్ని రకాల పండ్లకు మాత్రమే ప్రాముఖ్యతను ఇచ్చి కేవలం పరపరాగ సంపర్కం కోసం మాత్రమే కొన్ని పూల మొక్కలను పెంపకం చేస్తున్నారు. బయట నుంచి ఎలాంటి కూరగాయలు, ఆకుకూరలు కొనుగోలు చేయకుండా ఆఖరికి బంగాళదుంపలు, చామదుంపల వంటి వాటిని కూడా తమ మిద్దె తోట నుంచి పొందుతూ
శ్రీమతి మూల్పూరి పద్మిని గారు, మదీనాగూడ, రంగారెడ్డి జిల్లా.
ఆదాయం కంటే ఆరోగ్యం ముఖ్యమని, సంపాదన తప్పనిసరి కాకపోతే ఆరోగ్యం కోసం సమయం కేటాయించడం ఉత్తమమని భావించిన పద్మిని ఉన్నత చదువులు చదివి కూడా ఎలాంటి ఉద్యోగ ప్రయత్నాలు చేయకుండా తమ కుటుంబ పోషణకు తన భర్త సాంబశివరావు సంపాదన సరిపోతుందని నిర్ణయించుకుని తన పూర్తి సమయాన్ని కుటుంబ ఆరోగ్యం కోసం కేటాయించాలని భావించి ఆ బాటలో నడుస్తూ ఆరోగ్యకర జీవితానికి ఇంటి పంట ప్రధాన పాత్ర పోషిస్తుంది కాబట్టి పద్మిని ఇంటి పంటల్ని కొనసాగిస్తున్నారు.
మూల్పూరి పద్మిని గారు.
భర్త సాంబశివరావు ఉద్యోగరీత్యా వివిధ ప్రాంతాలు మారుతున్న సమయంలో కూడా ఇంటి పంటల్ని వదలకుండా అవకాశం ఉన్నన్ని మొక్కలను పెంపకం చేస్తూ అవసరమైతే తాము మారే ప్రాంతానికి రవాణా ఖర్చులకు వెనుకంజ వేయకుండా మొక్కలను కూడా రవాణా చేసుకుంటూ వచ్చారు. ప్రస్తుతానికి హైదరాబాద్ మదీనాగూడలో తాము నిర్మించుకున్న సొంత ఇంటి మిద్దె తోట నాలుగు సంవత్సరాల నుంచి మిద్దె తోటను
శ్రీమతి కారే సుకన్య గారు. శ్రీమతి కారే సుకన్య గారు, మధురానగర్, విజయవాడ అర్బన్.
తన భర్త రాజశేఖర్ గారి ప్రాణాన్ని కాపాడుకోవటానికి సుకన్య గారు మొదలుపెట్టిన ఇంటి పంట రాజశేఖర్ గారు ఆరోగ్యవంతులవడంతో పాటు ఎంతో మంది తల్లులకు, బిడ్డలకు, ప్రత్యేకించి గర్భవతులకు మంచి పోషకాలు గల మునగాకు మరియు ఇతర ఆకుకూరలతో పాటు డ్రాగన్ ఫ్రూట్ లాంటి కొన్ని రకాల పండ్లను అందించే స్థాయికి కేవలం మూడున్నర సంవత్సరాల్లో ఎదిగిందని నిస్సందేహంగా చెప్పొచ్చు. సుకన్య గారు అంగన్వాడీ టీచర్గా ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. అంగన్వాడీ కేంద్రంలో ఉండే సుమారు పదిహేను మంది పిల్లలకు ప్రతిరోజు అవసరమైన ఆకుకూరలు, కూరగాయలు, మునగకాయలు.
శ్రీ బలిజేపల్లి వేణుగోపాలరావు గారు.
వేణుగోపాలరావు గారు గత పద్నాలుగు సంవత్సరాల నుంచి తమ ఇంటి మిద్దె మీద
Right, very good. Camera ముందుకు దయచేసి ఎవరు రావద్దు. వారు గ్రహీతలు వారు చక్కగా ఫోటోని వారి ఇంట్లో చక్కగా భద్రం చేసుకోవడానికి వీలుగా ఉంటుంది.
వేణుగోపాలరావు గారు గత పద్నాలుగు సంవత్సరాల నుంచి తమ ఇంటి మిద్దె మీద మిద్దె తోటను పెంపకం చేస్తున్నారు.
కెమెరా అడ్డం
నలభై సంవత్సరాల క్రితం మట్టి ఇసుకలతో పాటు కట్టిన ఇల్లు కాబట్టి ఎలాంటి శాశ్వత మడులు నిర్మించుకోకుండా కేవలం గ్రో బ్యాగ్స్ లోనే ఎక్కువగా మొక్కల్ని పెంపకం చేస్తున్నారు. వీరి వయసు డెబ్బై ఒక్క సంవత్సరాలు దాటినా కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా మిద్దె తోటకు అవసరమైన పనుల్లో చాలా వరకు తానే సొంతంగా చేసుకుంటూ ఉంటారు. ఈ ప్రాంతంలో వీరి మిద్దె తోట ఒక మోడల్ టెర్రస్ గార్డెన్ అని నిస్సందేహంగా చెప్పొచ్చు. కాబట్టి ప్రతి సంవత్సరం వీరి టెర్రస్ గార్డెన్ ని బెస్ట్ ఇన్నోవేటివ్ టెర్రస్ గార్డెన్ గా ఎంపిక చేసి వేణుగోపాలరావు
శ్రీమతి కొలిపాక రాజకుమారి గారు, కమలాపురి కాలనీ, హైదరాబాద్. అమ్మ కెమెరాకి అడ్డం లేకుండా దయచేసి రాగలరు.
వ్యవసాయ మూలాలకు చెందిన రాజకుమారి గారికి చిన్నతనం నుంచి మొక్కలన్నా పచ్చదనం అన్నా చాలా మక్కువ ఎక్కువ.
దయచేసి ఆ తదుపరి లిస్టులో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ భర్తతో సహా రావాల్సిందిగా కోరుతున్నాం.
కాబట్టి తన భర్త ఉద్యోగరీత్యా వేరే ప్రాంతాలకు తిరుగుతున్న సమయంలో కూడా అవకాశం ఉన్న మొక్కలను తప్పకుండా పెంపకం చేస్తూ వచ్చారు. ప్రస్తుతం హైదరాబాద్ శ్రీనగర్ కాలనీలో తమ సొంత ఇంటి మిద్దె మీద మరియు ఇంటి చుట్టూ వివిధ రకాల మొక్కలు పెంపకం చేస్తూ విశ్రాంత జీవితాన్ని ఆరోగ్యంగా గడుపుతున్నారు. ఇంటి పంటను చేపట్టినట్లయితే శారీరక శ్రమకు అవకాశం కుదురుతుంది కాబట్టి శారీరక శ్రమకు సంబంధించి ప్రత్యేకంగా సమయం కేటాయించనక్కర్లేదు అని రాజకుమారి నిరూపిస్తున్నారు. మొక్కలకు నీరందించడానికి కూడా ఎలాంటి పైపులను ఉపయోగించకుండా కేవలం మగ్గులతోనే నీటిని అందిస్తుంటారు. కాబట్టి ప్రతి మొక్కను ప్రతిరోజు పరిశీలించడం కుదురుతుందని ఈ పద్ధతి పాటిస్తున్నారు. ఇంటి పంటకు సంబంధించిన సామాజిక మాధ్యమాలలో తన అనుభవాలను తోటి
ఉంచండి, ఉంచండి.
Congratulations madam. Shrimati Dondi Lakshmi Kameswari గారు, వికాస్ నగర్ సెకండ్ లైన్, గుంటూరు.
కొడుకు, కోడలు, మనవలు, మనవరాళ్లకు ఎలాంటి విష రసాయన అవశేషాలు లేని ఆకుకూరలు, కూరగాయలు అందించాలనే లక్ష్యంతో తమ ఇంటి మిద్దె మీద సుమారు నాలుగు వందల గజాల స్థలంలో లక్ష్మీ కామేశ్వరి గారు మిద్దె తోటను పెంపకం చేస్తున్నారు. వీరికి మిద్దె తోట పెంపకంలో ఆరు సంవత్సరాలకు పైగా అనుభవం ఉంది కాబట్టి తక్కువ ఖర్చుతో ఇంటి పంటను చేపట్టగలుగుతున్నారు. ఇందుకు గాను వేపపిండిని కొనుగోలు చేయకుండా ఇంటి చుట్టుపక్కల అందుబాటులో ఉండే ఎండు వేపాకును ప్రతి సంవత్సరం పది బస్తాలకు పైగా సేకరించుకుని ఉపయోగిస్తుంటారు. అంతేకాకుండా కూరగాయల మార్కెట్లో అందుబాటులో ఉండే వృధా అయిన కూరగాయలు, టీ దుకాణం నుంచి వృధాగా పడవేసే టీ పొడి లాంటి వాటిని ఎక్కువగా ఉపయోగిస్తూ
శ్రీ పెనుమత్స శ్యాంప్రసాద్ గారు, అజిత్ సింగ్ నగర్, విజయవాడ. పెనుమత్స శ్యాంప్రసాద్ గారు, అజిత్ నగర్,
విజయవాడ అజిత్ సింగ్ నగర్ లో నివాసం ఉంటున్న శ్యామ్ ప్రసాద్ తమ సొంత ఇంటి మిద్దె మీద గత ఆరు సంవత్సరాల నుంచి మిద్దె తోటను పెంపకం చేస్తున్నారు.
విజయవాడ.
ఇంటి పంటలో పండిస్తున్న కూరగాయలు, ఆకుకూరలు మరియు కొన్ని రకాల పండ్లను ఆహారంగా తీసుకోవడంతో పాటు తమ ఆహారపు అలవాట్లలో చేసుకున్న కొన్ని మార్పుల వల్ల తమ కుటుంబ సభ్యుల ఆరోగ్యం కుదుట పడటం ప్రత్యక్షంగా చూసి ఇంటి పంట ప్రయోజనాన్ని తోటి వారికి తెలియజేయడం తన సామాజిక బాధ్యతగా భావించి అవకాశం ఉన్నప్పుడు కళాశాలలకు వెళ్లి ఇంటి పంటపై అవగాహన కార్యక్రమాలు చేపట్టడం.
శ్రీమతి శ్రీమతి లింగంపల్లి జ్యోతిర్మయి, సాయినగర్ కాలనీ, బోడుప్పల్.
జ్యోతిర్మయి గారు ఫార్మసీలో ఉన్నత చదువులు చదివి కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. కరోనా సమయంలో ఇంటి వద్ద నుంచి ఆఫీస్ బాధ్యతలు నిర్వర్తిస్తున్న సమయంలో ఖాళీ సమయం దొరకటం, అంతకు మించి ఇన్కమ్ కంటే ఇమ్యూనిటీ ముఖ్యమని కరోనా తెలియజెప్పడంతో ఇమ్యూనిటీని పెంచుకోవడానికి అవసరమైన చర్యల్లో భాగంగా తమ ఇంటి మిద్దె మీద మిద్దె తోటను ప్రారంభించారు. ఇల్లు కట్టుబడి సమయంలో
శ్రీమతి ఏలూరి లీలాకుమారి గారు, విజయవాడ, కృష్ణా జిల్లా.
సాధారణంగా ఆడవారికి అసూయ కొంచెం ఎక్కువ పాళ్లలో ఉంటుందని చాలా మంది అంటుంటారు. కానీ ఇంటి పంటదారులను చూసినప్పుడు ఇది కేవలం అపోహ మాత్రమే అని అర్థమవుతుంది.
ఓకే ఓకే,
అందుకు ఉదాహరణే లీలా కుమారి. వీరు విజయవాడ కృష్ణానగర్ బాలాజీనగర్లోని తన ఇంటి మిద్దె మీద మిద్దె తోటను గత నాలుగు సంవత్సరాల నుంచి పెంపకం చేస్తున్నారు. మొక్కలను పెంచడం కంటే విత్తనాలను, మొక్కలను, ఇంటి పంట దిగుబడుల్ని తోటి వారికి పంచడంలోనే ఎక్కువ ఆనందం ఉంటుందని లీలా కుమారి అనుభవపూర్వకంగా తెలుసుకున్నారు. కాబట్టి తమ ఇంటి పంట అనుభవాలను కొంచెం కూడా అసూయకి తావు ఇవ్వకుండా తోటి వారికి పంచుతూ ఇంటి పంటదారుల సంఖ్య పెరగడానికి తన వంతు కృషిని చిత్తశుద్ధితో నిర్వహిస్తున్నారు.
గట్టిగా చప్పట్లండి. Give them a big applause.
లీలా కుమారి ఆటోమొబైల్స్ కు సంబంధించిన వ్యాపార కార్యక్రమాలలో
శ్రీమతి సూర్యదేవర ప్రశాంతి గారు, Vidyanagar, Guntur. Give them applause once again please.
ఆరోగ్యకరమైన ఆహారాన్ని పొందడంతో పాటు మిద్దె తోట అందంగా ఆహ్లాదంగా కనిపించాలనే లక్ష్యంతో పది లక్షల రూపాయలకు పైగా వెచ్చించి ప్రశాంతి గారు మిద్దె తోటను ఏర్పాటు చేసుకున్నారు.
గట్టిగా.
ఇంటిని నిర్మించుకునే సమయంలోనే మిద్దె తోటను పెంచాలనే ఆలోచనతో ఉన్నారు కాబట్టి అందుకు అనుగుణంగా స్లాబ్ ని ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి ఈ ఐదు సంవత్సరాల మిద్దె తోట పెంపకంలో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోలేదు. మిద్దె తోట మీద స్టాండ్లు ఏర్పాటు చేసుకుని ఆ స్టాండ్లకు సిరామిక్ కుండీలను అమర్చి మొక్కల పెంపకం కొనసాగిస్తున్నారు. తమ ఆహారానికి ప్రాముఖ్యతనివ్వడంతో పాటు అందానికి, ఆహ్లాదానికి
శ్రీమతి ముత్తారెడ్డి మాధవి మోహన్, బాచుపల్లి, హైదరాబాద్.
ఇన్కమ్
ఆ, దయచేసి కెమెరా కొంచెం అడ్డం రాకండి.
మొక్కలు పెంచుతున్నారు అనడం కంటే మొక్కల మధ్య వీరు జీవిస్తున్నారు అనే మాట మాధవి గారికి వర్తిస్తుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. గత ఐదు సంవత్సరాల నుంచి తమ ఇంటి మిద్దె మీద మరియు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మొక్కలను పెంపకం చేస్తూ ఇంటి మొత్తాన్ని పచ్చదనంతో నింపారు.
Congratulation.
ఇంటికి అవసరమైన ఆకుకూరలు, కూరగాయలు, కొన్ని రకాల పండ్లను పూర్తి సేంద్రియ పద్ధతులతో పెంపకం చేస్తున్నారు. సొంత యూట్యూబ్ ద్వారా ఇంటి పంట అనుభవాలను తోటి వారికి పంచుకోవడంతో పాటు వెయ్యి మందికి పైగా సభ్యులు ఉన్న వాట్సాప్ గ్రూప్ కి అడ్మిన్ గా ఉంటూ అవకాశం ఉన్నప్పుడల్లా తోటి ఇంటి పంటదారులతో సమావేశాలు, అవగాహన సదస్సులు నిర్వహిస్తూ విత్తనాలు, నారు మొక్కలు లాంటి వాటిని ఒకరికొకరు.
Shrimati Manne Nagabhaskaramba, teachers colony, Vijayawada, N T R district.
Bhaskaramba మరియు వీరి భర్త గోపీచంద్ గారు వీరిద్దరూ వృత్తిరీత్యా డాక్టర్లు. వీళ్ళిద్దరివి వ్యవసాయ మూలాలు కాబట్టి తమ చిన్నతనం నుంచి మొక్కల పెంపకం గురించి బాగా అవగాహన ఉండటం వీరి మిద్దె తోట పెంపకాన్ని సులభతరం చేసింది. వృత్తి కోసం విజయవాడ నగరానికి వచ్చిన సందర్భంలో తమ ఇంట్లో కొన్ని రకాల క్రోటాన్ మొక్కల పెంపకాన్ని కొనసాగిస్తూ కొంతకాలం తర్వాత క్రోటాన్ల కంటే పూల మొక్కలు బెటర్ అని పూల మొక్కల పెంపకం చేపట్టి ఇంకొంతకాలం తర్వాత పూల మొక్కల కంటే ఆకుకూరలు, కూరగాయల మొక్కలైతే తమ ఆహారానికి వినియోగించుకోవచ్చనే ఆలోచనతో ఆకుకూరలు, కూరగాయ మొక్కలు తమ ఇంటి పెరట్లో పెంపకం చేస్తూ వస్తున్నారు. ఆ ఇంటి చుట్టుపక్కల కొత్తగా బిల్డింగ్లు రావడంతో పెరట్లో నీడ పడుతుంది కాబట్టి ఎండ కోసం మిద్దె తోట ఐదు సంవత్సరాల క్రితం మొదలుపెట్టి కొనసాగిస్తున్నారు. డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన వయసులో కూడా ఇంటి పంటకు సంబంధించిన అనేక పనులు తామే సొంతంగా చేసుకుంటూ బరువు పనులకు మాత్రమే కూలీల మీద
Shri Gujarati Yellappa and Shrimati Sushma గారు, Lakshminagar, Kurnool.
ఎల్ల Sushma దంపతులు ఆరోగ్యకరమైన ఆకుకూరలు, కూరగాయల కోసం మూడు సంవత్సరాల క్రితం తమ ఇంటి మిద్దె మీద మిద్దె తోటను ప్రారంభించారు.
Congratulation sir, please come on to the dais.
ఇంటి నిర్మాణ సమయంలో మిద్దె తోట గురించి ఆలోచన లేదు కాబట్టి స్లాబ్ నిర్మాణంలో ఎలాంటి మెలకువలు పాటించలేదు. కాబట్టి మిద్దె తోట ప్రారంభించే ముందు వాటర్ ప్రూఫింగ్ చేయించి ప్రారంభించారు. వీరి మిద్దె తోటలో ఆకుకూరలు, కూరగాయలు, పూలు, పండ్ల మొక్కలతో పాటు తప్పనిసరి అవసరమైన కొన్ని రకాల ఔషధ మొక్కలను కూడా పెంపకం చేస్తూ సొంతానికి ఉపయోగించుకుంటున్నారు.
Give them big applause sir, please.
తక్కువ ఖర్చుతో మొక్కలు పెంపకం చేయాలనే ధ్యేయంతో ప్లాస్టిక్ టబ్బులు, కుండీలు, బకెట్లు, ఆయిల్ క్యాన్స్ లాంటి వాటిని ఎంపిక చేసుకుని మొక్కల పెంపకం చేపట్టి తమ ఇంటికి అవసరమైన ఆకుకూరలు, కూరగాయలు అరవై శాతం వరకు తమ ఇంటి
Shrimati Pulluri Venkata Rajalakshmi గారు, జమ్మికుంట, కరీంనగర్.
వెంకట రాజ్యలక్ష్మి గారు స్కూల్లో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తూ కూడా నాలుగు సంవత్సరాల నుంచి తమ ఇంటి మిద్దె మీద మిద్దె తోటను పెంపకం చేస్తున్నారు. మొక్కలు పెంచడానికి గాను కొన్ని శాశ్వత మడులు ఏర్పాటు చేసుకోవడంతో పాటు కొన్ని కుండీలు, టబ్బులు, గ్రో బ్యాగ్స్ ను కూడా ఉపయోగిస్తున్నారు.
సంపత్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సంపత్ గారు.
తమ మిద్దె తోటలో ఎక్కువగా కూరగాయలు, ఆకుకూరల మొక్కల పెంపకానికి ప్రాముఖ్యతనిచ్చారు కాబట్టి తమ ఇంటి ఆహార అవసరాలకు సంవత్సరం పొడవునా ఆకుకూరలు, కూరగాయలు పొందుతుంటారు. కొన్నిసార్లు తాము ఉపయోగించుకోగా మిగిలిన దిగుబడిని చుట్టుపక్కల వారికి పంపిణీ చేస్తుంటారు. ఎలాంటి రసాయనాలు ఉపయోగించకుండా పూర్తి సేంద్రియ పద్ధతులతో మిద్దె తోటను పెంపకం చేస్తూ తమ
షేక్ కౌసర్ జాన్ గారు, గాయత్రి నగర్, కావలి, నెల్లూరు జిల్లా.
కౌసర్ జాన్ గారికి మొక్కలన్నా పచ్చదనమన్నా ఇష్టం అనడం కన్నా పిచ్చి అనడం సరైన పదం. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తూ కూడా అద్దె ఇంట్లో ఉన్న సమయంలో కూడా మొక్కల పెంపకం కొనసాగిస్తూ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో సొంత ఇంటిని నిర్మించుకుని ప్రస్తుతం తమ సొంత ఇంటి మిద్దె మీద సుమారు రెండు వందల యాభై గజాల స్థలంతో పాటు ఇంటి పెరట్లో కూడా వివిధ రకాల మొక్కలు పెంపకం చేస్తున్నారు. ఇంటి నిర్మాణ సమయంలోనే తగు జాగ్రత్తలు తీసుకుని ఇంటిని నిర్మించుకున్నారు కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మిద్దె తోటను కొనసాగించగలుగుతున్నారు. తమ ఇంటి పంటలో ఆకుకూరలు, కూరగాయలతో పాటు కొన్ని రకాల పూల మొక్కల్ని కూడా పెంపకం చేస్తున్నారు. తమ ఇంటి అవసరాలకు సరిపోను కూరగాయలు, ఆకుకూరలతో పాటు కొన్ని రకాల పండ్లను కూడా తమ ఇంటి పంట ద్వారానే పొందుతూ మిగిలిన వాటిని తెలిసిన వారికి పెంపకం చేస్తూ ఉంటారు. ఇంటి పంటకు సంబంధించిన కొన్ని వాట్సాప్ గ్రూపుల్లో యాక్టివ్గా ఉండటంతో పాటు తమ ఇంటి పంట
శ్రీమతి నడింపల్లి కమలావతి గారు, ఆదర్శ్ నగర్, విశాఖపట్నం.
విశాఖపట్నం ఆదర్శ్ నగర్లో మిద్దె తోటను పెంచుతున్న కమలావతి గారి మిద్దె తోటను ఇంటి పంట అనడం కంటే బృందావనం అనడం ఉత్తమం. డిగ్రీ వరకు చదివి గృహిణి బాధ్యతలు నిర్వర్తిస్తున్న కమలావతికి మొక్కలంటే ఇష్టం ఉన్నా కానీ పిల్లల చిన్నతనం వల్ల సమయం కేటాయించలేకపోయింది. కానీ పిల్లలు పెద్దవారైన తర్వాత ఆరు సంవత్సరాల క్రితం మిద్దె తోటను ప్రారంభించి కేవలం ఆరు సంవత్సరాల్లో తమ ఇంటిని బృందావనంగా మార్చారు.
శ్రీమతి గోగినేని పద్మజావాణి గారు, Mallapur, Balapur, Hyderabad.
వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలు, పూలు, పండ్ల మొక్కలతో పాటు adenium మొక్కలు, బోన్సాయి మొక్కలు కూడా పెంపకం చేస్తూ కేవలం ఆరు సంవత్సరాలలో తోటి ఇంటి పంటదారులకు సలహాలు ఇచ్చే స్థాయికి ఎదిగారు.
Sir, please give them applause. Give them a big hand.
ఇంటి పంటకు సంబంధించిన మెళకువలను యూట్యూబ్ మరియు గూగుల్ ద్వారా తెలుసుకుంటూ ఆరోగ్యకరమైన దిగుబడులు పొందు
Shrimati Gogini Padmajavani గారు, పద్మజావాణి గారు, కంగ్రాచులేషన్స్ మేడం.
పద్మజవాణి గారికి మొక్కలంటే అమితమైన ప్రేమ కాబట్టి భర్త లక్ష్మీనారాయణ గారు ఎయిర్ ఫోర్స్ లో ఉద్యోగరీత్యా దేశంలోని వివిధ ప్రాంతాలు తిరిగే సమయాల్లో కూడా ఏ చిన్న అవకాశాన్ని వదలకుండా అవకాశం ఉన్న ప్రాంతంలో అవకాశం ఉన్న మొక్కల్ని పెంపకం చేస్తూ వచ్చారు. లక్ష్మీనారాయణ గారు ఎక్స్ సర్వీస్ మెన్ హోదాలో హైదరాబాద్ డిఆర్డీఓలో ఉద్యోగ బాధ్యతలను
శ్రీమతి పులివర్తి జ్యోతి గారు, శ్రీమతి పులివర్తి జ్యోతి గారు, గుడివాడ, కృష్ణా జిల్లా.
గుడివాడకు చెందిన జ్యోతి గారికి మొక్కల పెంపకంలో సుదీర్ఘ అనుభవం ఉంది. తన చిన్నతనం నుంచి అవకాశం ఉన్నన్ని మొక్కలు పెంపకం చేస్తూ వస్తున్నారు. గుడివాడలోని తమ ఇంటి ఆవరణలో ముప్పై సంవత్సరాల నుంచి పెరటి తోటను పెంపకం చేస్తూ వస్తుండగా చుట్టుపక్కల గృహాల నిర్మాణం పెరగటం వల్ల పెరట్లో ఎండ సక్రమంగా రాకపోవడం గమనించి ఎండ కావాలంటే మిద్దె మీద మొక్కల పెంపకమే సరైన దారి అని గ్రహించి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో మిద్దె మీద మొక్కల పెంపకం మొదలుపెట్టి పెరటి తోట మరియు మిద్దె తోట రెండింటినీ కొనసాగిస్తున్నారు.
శ్రీమతి జి చంద్రావతి గారు, కొత్తపేట, హైదరాబాద్.
తాను హెడ్ మాస్టర్ బాధ్యతలు నిర్వహిస్తున్న సమయంలో కూడా మొక్కల పెంపకాన్ని
శ్రీమతి జి చంద్రావతి గారు, కొత్తపేట, హైదరాబాద్.
హైదరాబాద్ కొత్తపేటకు చెందిన చంద్రావతి గారు తమ ఇంటి మిద్దె తోట మీద ఏమాత్రం ఖాళీ ప్రదేశాన్ని వదలకుండా మిద్దె తోటను పెంచుతున్నారు. కొత్త రకం మొక్కలను పెంపకం చేయటంలో చంద్రావతి ముందుంటారు. కాబట్టి అంటుకట్టిన తీగజాతి కూరగాయలు, అంటుకట్టిన వంగ లాంటి మొక్కలతో పాటు అరుదైన పండ్ల మొక్కలను కూడా పెంపకం చేస్తున్నారు. ఇంటి పంటకు సంబంధించిన సామాజిక మాధ్యమాలలో యాక్టివ్గా ఉంటూ తన అనుభవాలను పంచుకోవడంతో పాటు మొక్కలను, విత్తనాలను కూడా పెంపకం చేస్తుంటారు. అనేక మంది ప్రముఖులు వీరి మిద్దె తోటను సందర్శించడం జరిగింది.
శ్రీమతి పేర్ల పూర్ణిమ గారు, శ్రీమతి పేర్ల పూర్ణిమ గారు, కొత్త అగ్రహారం, విజయనగరం.
సిక్కిం రాష్ట్రానికి చెందిన అధికారులు కూడా తెలంగాణ
పేర్ల పూర్ణిమ గారు.
సేంద్రియ పద్ధతులతో పండించిన ఆహారాన్ని వినియోగించుకోవాలనే లక్ష్యంతో పూర్ణిమ గారు తమ ఇంటి మిద్దె మీద నాలుగు సంవత్సరాల క్రితం మిద్దె తోటను ప్రారంభించి కొనసాగిస్తున్నారు. సుమారు పదకొండు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో వివిధ రకాల మొక్కలు పెంపకం చేస్తున్నారు. ప్రధానంగా ఆకుకూరలు, కూరగాయలు, పండ్లకు ప్రాముఖ్యతను ఇచ్చి కేవలం పరపరాగ సంపర్కం మరియు పూజ కొరకు మాత్రమే కొన్ని పూల మొక్కల్ని పెంపకం చేస్తున్నారు.
శ్రీమతి ఎన్ ఇందిర గారు, సత్యదేవ కాలనీ షాద్ నగర్.
ఎలాంటి రసాయనాలు అందించకుండా పూర్తి సేంద్రియ పదార్థాలతో ఆకుకూరలు, కూరగాయలు పెంపకం చేస్తూ వచ్చిన దిగుబడి.
శ్రీమతి ఎం ఇందిర గారు,
ఇందిరగారివి వ్యవసాయ మూలాలు కాబట్టి తన చిన్నతనం నుంచి మొక్కలన్నా పచ్చదనమన్నా ఇష్టం. తన చిన్నతనంలో తల్లిదండ్రులతో పాటు పొలాలకు వెళ్లి పంటల సాగులో తన వంతు పాత్రను పోషించారు కాబట్టి మిద్దె తోటను పెంచడంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా షాద్నగర్లోని తమ ఇంటి మిద్దె మీద నూట యాభై గజాల స్థలంలో నాలుగు సంవత్సరాల నుంచి మిద్దె తోటను పెంపకం చేస్తున్నారు. తక్కువ ఖర్చుతో ఇంటి పంటను చేపట్టాలనుకునేవారు ఇందిరగారి మిద్దె తోటను తప్పనిసరిగా సందర్శించాల్సిందే.
శ్రీమతి విజయలక్ష్మి త్రినాథం గారు, సూర్య సిటీ, ఇక్కలూరు, బెంగళూరు.
కేవలం ఇరవై వేల రూపాయల ఖర్చుతో సంవత్సరం పొడవునా అవసరమైన కూరగాయలు, ఆకుకూరలు ఎనభై శాతం మరియు
శ్రీమతి విజయలక్ష్మి గిరినాథం గారు,
విజయలక్ష్మి గారు ఎంఎస్సీ బీఈడీ పూర్తి చేసి కాలేజీలో సుమారు తొమ్మిది సంవత్సరాలు అసిస్టెంట్ ప్రొఫెసర్ గా ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించి తన సమయాన్ని తన కుటుంబానికి కేటాయించాలని భావించి చేస్తున్న ఉద్యోగాన్ని వదిలి తన పూర్తి సమయాన్ని తమ కుటుంబానికి, ప్రత్యేకించి కుటుంబ సభ్యులకు ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించే ఇంటి పంటకు కేటాయిస్తున్నారు. మొత్తం నాలుగు అంతస్తుల్లో పెరట్లో ఇంటి చుట్టూ వివిధ రకాల మొక్కల పెంపకం పది సంవత్సరాల నుంచి చేస్తున్నారు. తాను పెంపకం చేసే మొక్కల్లో వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, పూల మొక్కలు, ఔషధ మొక్కలు, ఆర్నమెంట్ ప్లాంట్స్, ఈ విధంగా వివిధ రకాల మొక్కలను పూర్తి సేంద్రియ పదార్థాలతో పెంపకం చేస్తూ తమ ఇంటిని నందనవనంగా మార్చారు. ప్రకృతి సమతుల్యత కాపాడటంలో తన వంతు పాత్రను చిత్తశుద్ధితో పోషిస్తూ ఇంటి పంటదారుల సంఖ్యను పెంపకం చేయటానికి అవసరమైన చర్యలైనటువంటి
ఆ, ఆ, ధన్యవాదాలండి మీ అందరికీ కూడా.
మిద్దెతోట రఘోత్తమ రెడ్డి గారికి, మిత్రులు అగ్రికల్చర్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నటువంటి ఢిల్లీరావు గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రైతు.
వారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది బ్యాచ్కి చెందినటువంటి ఐపీఎస్ అధికారి. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదిహేనున ఆంధ్రప్రదేశ్ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్గా నియమితులయ్యారు. అంతకుముందు ఏపీఎస్ఆర్టీసీ డైరెక్టర్గా సమర్థవంతంగా, పారదర్శకతతో, సమర్థతతో, నిబద్ధత, అంకిత భావంతో పనిచేసినటువంటి ఒక మంచి అధికారిని మనం సన్మానించుకోవడం రైతు నేస్తం తరఫున అది ఒక గొప్ప విషయంగా తెలియజేస్తూ, అన్నిట్లో రైతు నేస్తం కూడా గుంటూరులో ఉంది. వారు కూడా గుంటూరులో చదువుకుని గుంటూరులో పెరిగి పెద్దయినటువంటి వారు కావటం గర్మ గమనార్హం. అట్లానే ఇవాళ అగ్రికల్చరల్ డే అనే కన్నా రైతు దినోత్సవంలో మరి వ్యవసాయ శాఖ డైరెక్టర్ గారిని శ్రీ ఎస్ ఆ ఢిల్లీరావు గారిని మనం సన్మానించుకోవటం కూడా మనం అదృష్టంగా భావిస్తూ, వారు ఐఏఎస్గా ఒక్క చిన్న మాట సార్, ఇందాక చెప్పలేదు మీరు మాట్లాడిన తర్వాత, వాళ్ళ నాన్నగారు ఆ టక్ జగదీష్ అనేటువంటి సినిమాల్లో కూడా చూశాను సార్. ఆ సందర్భంలో వాళ్ళ అబ్బాయి ఎండిఓ కావాలనేటువంటి ఆయన కోరిక. ఒక్క నిమిషం అది తర్వాత చెప్తాను సార్. ముందర రఘోత్తమ రెడ్డి గారికి సన్మానం ఆ, జరుగుతూ ఉన్నది. మిద్దె తోట పితామహుడుగా ఆయన ఆ అవార్డీస్ అందరినీ కూడా ఒక్కసారి కింద లైన్లో నుంచోవలసిందిగా కోరుచున్న అవార్డీస్ అందరినీ కూడా. మరి ఢిల్లీ రావు గారు వాళ్ళ తండ్రి గారి యొక్క కోరిక మేరకు రండి, అందరూ కూడా అక్కడ లైన్లో రావాలమ్మా. కొంతమంది పైకి రండి, కొంతమంది కింద.
చెప్పారు కదా, మీరు చెప్పారు కదా, మూడు నెలల్లో పెట్టి రెండున్నర నెలల్లో పెట్టి మూడు వందల మంది చూపించి ఎలా ఉంది అసలు.
ఈ మధ్యలో ఉన్నారు. ఇటు ఈ గొడుగు అడ్డం వస్తుంది.
మనం
అందరికీ.